ప్రపంచ దివ్యాంగుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన అన్నోజిగూడ దివ్యాంగుల సమన్వయ కమిటీ ఉపేంద్ర గారు మాట్లాడుతూ,
ఈరోజు ప్రపంచ వికలాంగ దినోత్సవం సందర్భంగా వికలాంగుల కాలనీకి మన అన్నోజిగూడ వికలాంగుల కాలనీలో వికలాంగుల కోసం వారికి బహుమతుల ప్రదానోత్సవంలో భాగంగా దివ్యాంగులకి ఈ యొక్క టిఫిన్ బాక్సులను మన కాంగ్రెస్ పోచారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అడగంగానే గిఫ్ట్గా ఈ టిఫిన్ బాక్సులు అందజేయడం జరిగింది. వారికి మా కాలనీ సమన్వయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సమయభావాన్ని ఆయన రాలేకపోయారు. వాళ్ళ తల్లిగారికి ఆరోగ్యం బాగలేదట. ఆమెకి వాళ్ళ కుటుంబానికి ఆరోగ్యాలు బాగుండాలని త్వరగా వాళ్ళు కోలుకోవాలని కోరుకుంటూ మా వికలాంగుల కాలనీ వాసులందరం కూడా కోరుకుంటున్నాము. కాబట్టి వారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు. ఈరోజు ప్రపంచ వికలాంగ దినోత్సవం సందర్భంగా మనకి ఈరోజు గిఫ్ట్ దాత అయినటువంటి మన కాంగ్రెస్ పార్టీ పోచారం మున్సిపాలిటీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దివ్యాంగుల కాలనీకి దివ్యాంగులకు గిఫ్ట్లు ప్రదానం.
నుంచి ఇట్లా రాము, ఇట్లా లింగమల్లి వరకు రావాలి. వస్తుందా వీడియోనే?
మళ్ళీ తీసుకో ఇట్లా.